వర్ధిల్లాలి ఎండిఎల్ ఐక్యత, వర్ధిల్లాలి ఎండిఎల్ ఐక్యత, వర్ధిల్లాలి ఎండిఎల్ ఐక్యత. కొనసాగించాలి ప్రభుత్వం వెంటనే M.D.U ఆపరేటర్లు, కొనసాగించాలి M.D.U ఆపరేటర్లు వెంటనే, కొనసాగించాలి ప్రభుత్వం M.D.U ఆపరేటర్ల వ్యవస్థను, కొనసాగించాలి M.D.U ఆపరేటర్ల వ్యవస్థను వెంటనే. వర్ధిల్లాలి ఎండిఎల్ ఐక్యత, వర్ధిల్లాలి ఎండిఎల్ ఐక్యత.
జీవనోపాధి కల్పించవచ్చు. ఎందుకంటే చాలామంది 9,200 మంది సార్ రాష్ట్రం మొత్తం మీద. మా జిల్లాలో వచ్చి 300. కాకపోతే మాకు పెండింగ్ జీతాలు ఉన్నాయి సార్. రాష్ట్రం జిల్లా మొత్తం మీద పెండింగ్ జీతాలు ఉన్నాయి. ఆ పెండింగ్ జీతాలు, అలాగే విజయవాడ వరద బాధితుల్లో మేము సహాయం చేశాం సార్. ఆ అమౌంట్ ఇస్తానన్నారు కలెక్టర్ గారు, అప్పుడు అమౌంట్ రిలీజ్ చేయాలి. ఐసిడిఎస్ ఎండిఎం అమౌంట్ కూడా ఇవ్వలేదు. స్కూల్స్కి దింపాము సార్. ఆ అమౌంట్ కొద్దిగా రిలీజ్ చేయాలి. కొద్దిగా మా ఆయన దయించి ఆ పెండింగ్ శాలరీస్, వరద బాధితుల్లో చేసిన ఆ బిల్స్ త్వరగా ఇప్పించమని కోరుతున్నాను.
మరి గత ప్రభుత్వంలో M.D.U ఆపరేటర్ల వ్యవస్థను మరి ఇంటింటికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో ఈ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. మాకు అగ్రిమెంట్ 6 సంవత్సరాలు పౌర సరఫరా శాఖకి M.D.U ఆపరేటర్లు అందరం కూడా అగ్రిమెంట్ చేయడం జరిగింది. మా అగ్రిమెంట్ కాలం మరి ముయ్యకు మునిపే ఇంకా 18 నెలలు మాకు అగ్రిమెంటు టైం ఉంది. ఆ టైము ఇంకా ఉండగానే ముందుగానే మా M.D.U ఆపరేటర్స్ని తొలగించటం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క M.D.U ఆపరేటర్ కూడా చాలా ఇబ్బందికి గురయ్యారు. అలాగే కుటుంబ పోషణ చేసుకోవడానికి మరి చాలా బడుగు బలహీన వర్గాల నుండి ఈ వ్యవస్థలో బతుకుతున్నారు. జీవనోపాధి కోల్పోవడం జరిగింది. ఈ వ్యవస్థని ఇంటింటికి పంపిణీ చేసే వ్యవస్థని ప్రభుత్వం వెంటనే కొనసాగించాలని చెప్పి మా M.D.U ఆపరేటర్ల తరపున మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. మరి ఈరోజు 9,260 మంది రోడ్డును పడే పరిస్థితి ఏర్పడింది. ప్రతి ఒక్కరు కూడా M.D.U ఆపరేటర్లతో పాటు హెల్పరు ఇంకో 9,000 మంది, సుమారు రాష్ట్రం మొత్తం మీద కూడా 20,000 మంది జీవనోపాధి కోల్పోయారు. అలాగే విజయవాడ వరద ప్రాంతాల్లో మా కృష్ణా జిల్లా నుండి M.D.U ఆపరేటర్లు అందరం కూడా వెళ్ళి సేవలు అందించడం జరిగింది. ఇప్పటి వరకు మాకు దానికి సంబంధించిన అమౌంట్ రిలీజ్ చేయలేదు. అలాగే ఎండిఎం, ఐసిడిఎస్ స్కూల్స్కి పంపిణీ చేయటానికి మమ్మల్ని నియమించడం జరిగింది. ఆ ఐసిడిఎస్, ఎండిఎం ఇచ్చిన అమౌంట్ కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. దయచేసి 2 సంవత్సరాలైంది. కరోనా టైంలో ప్రతి M.D.U ఆపరేటర్ కూడా మరి ప్రాణాలకి తెగించి నిత్యావసర సరుకులు ప్రజల్లోకి వెళ్ళి అందించడం జరిగింది. దయచేసి మా M.D.U ఆపరేటర్ల వ్యవస్థ మీద ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి ఈ వ్యవస్థను కొనసాగించవలసిందిగా కృష్ణా జిల్లా M.D.U ఆపరేటర్ల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.